ఈ విధంగా మదానీ లాంటి మౌలానాలు మతపరమైన ప్రభావం ద్వారా రాజకీయాల్లో పరోక్షంగా ఇన్వాల్వ్ అవుతున్నారు. బీజేపీ మదాని మధ్య మాటల యుద్ధంలో మదాని వ్యాఖ్యలపై బీజేపీ నేతలు తీవ్రంగానే ప్రతిస్పందించారు కూడా. సీఎం హిమంత బిశ్వశర్మ చెప్పింది ఏంటంటే, అర్షద్ మదాని అస్సాం శాంతిని భంగం చేసేందుకు ప్రయత్నిస్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీని ప్రభావితం చేయడానికి ప్రయత్నించాడు. ఆయన ఉద్దేశం అస్సాంను ఇస్లామిక్ రాష్ట్రంలా మార్చడం అని. ఇక ఆయన గుర్తు చేసిన సంఘటన ఏంటంటే, తరుణ్ గొగోయ్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో టీచర్ల నియామక ప్రక్రియను అడ్డుకునేందుకు కూడా మదాని వచ్చిందట. కానీ ఆ సమయంలో హిమంత బిశ్వశర్మ ఎడ్యుకేషన్ మినిస్టర్గా దాన్ని అమలు చేశాడు. అప్పటి నుంచే మదాని తనను టార్గెట్ చేస్తున్నాడని ఆయన ఆరోపించాడు. ఇండైరెక్ట్గా ఈ దేశంలో ప్రభుత్వానికి సంబంధించిన పోస్టులు భర్తీ చేయాలన్నా కూడా రాజకీయ నాయకులు, ప్రతిపక్షాలు కాదు, ఇక్కడ ఒక మతానికి సంబంధించిన మత పెద్దలు ఇన్వాల్వ్ అయిపోయి ప్రభుత్వ నియామకాలు కూడా వాళ్ళకు అనుకూలంగా జరగాలని ఒత్తిడి చేశారని హిమంత బిశ్వశర్మ చెప్తున్నాడు. ఇక హిమంత బిశ్వశర్మ ఏం చెప్పారంటే, గత 30 రోజుల్లో మదాని లాంటి మత పెద్దలు అస్సాంలోకి వస్తా ఉన్నారు. వీరి ఉద్దేశం రాష్ట్రంలో అల్లర్లు లేపుడు. వీళ్ళ గ్యాంగ్ ఇది వరకు షాహీన్ బాగ్ ఘటనలో కూడా పాలు పంచుకున్నది అని, ఎవిక్షన్ డ్రైవ్ను ఆపాలని వీళ్ళు కోరుతున్నారు. కానీ బీజేపీ ప్రభుత్వం బలంగా ముందుకు పోతున్నది. సెంట్రల్ మరియు ప్రజలు కూడా మాకు పూర్తి మద్దతు ఇస్తా ఉన్నారు అని చెప్పిండు. ఇదంతా చూస్తుంటే మీకేమనిపిస్తున్నది? మళ్ళీ కాంగ్రెస్ రావడం కోసం ముస్లిం మత పెద్దలు చాలా ఘోరంగా ప్రయత్నాలు మొదలుపెట్టిరు అన్నట్టు. ఇక్కడ కాంగ్రెస్సా బీజేపీనా అన్నది కాదు నేను చెప్పాలనుకుంటున్నాను.